వ్యాపారస్తులు చందాలు ఇచ్చే సంస్కృతి కూడా లేదన్నా.
లేదా?
లేదు.
ఉమ్.
వరదరాజరెడ్డికి చందాలు ఇయ్యరు, నాకు చందాలు ఇయ్యరు.
ఉమ్.
కాకపోతే వరదరాజరెడ్డి ఫోర్స్ చేసి అడుగుతాడు, ఏమని, మీరంతా నాకు సంబంధించిన వాళ్ళు, నాకు తెలుసు, నా వల్ల అట్లా ఇట్లా అది ఇది, నువ్వు ఐదు లక్షలు నువ్వు పది లక్షలు అని చెప్పి ఆర్యవైశ్యులను బెదిరిస్తున్నాడు, ఆర్యవైశ్యులను ఫోర్స్ చేస్తున్నాడు.
ఉమ్. హుహు. మీరు అలిగేషన్ చేస్తున్నారా? ఆధారాలు ఉన్నాయా?
కాదు, నా దగ్గర నేను మన సభలో కూడా చెప్పిన, నా దగ్గరకు వచ్చి ముగ్గురు చెప్పినారు. ఆ ముగ్గురికి ఆయన ఫోన్ చేసి చెప్పినా అంటే ఏమని, అయ్యా నీకు ఐదు లక్షలు చందా రాసినాము, ఐదు లక్షలు, అదే సందర్భంలోనే ఐదు లక్షల రూపాయలు చందా ఇచ్చే వాళ్ళని ఐదు పేర్లు చెప్పు.
ఏంటి ఇది స్కీమ్ లాగా ఉంది, ఏదో మల్టీ లెవెల్ మార్కెటింగ్.
స్కీమ్ లాగా. ఐదు లక్షలు ఇవ్వాలా, నీవు మళ్ళీ ఐదు పేర్లు చెప్పాలా ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళను.
ఓహో.
ఇంకొకరికి ఫోన్ చేసి నీకు ఐదు లక్షలు చందా రాసినాము, మరొక ముగ్గురికి నువ్వు ఐదు లక్షలు ఇచ్చే వాళ్ళ పేర్లు చెప్పాలా అని చెప్పి ముగ్గురికి చెప్తే ఆ ముగ్గురు వచ్చి రహస్యంగా నాకు చెప్పి వినారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు నీకు చెప్తానామంటే ఇది నువ్వు బహిర్గతం చేయన్నా, నువ్వు బహిర్గతం చేస్తే మరొకరికి ఫోను రాదు, ఈ సంస్కృతి మంచిది కాదు అన్నారు.
ఉమ్. రాదు, ఉమ్. ఉమ్.
అది నేను బహిర్గతం చేసిన చేసి వరదరాజుడి నీ ఆత్మసాక్షిగా చెప్పు, నువ్వు ఫోన్ చేయలేదా అని చెప్తూ నేను ఒక మాట చెప్పిన, ఓ ఆర్యవైశ్యులారా, వ్యాపారస్తులారా, నాకు ఒక్క రూపాయి చందా తీసుకురావద్దు, నేను చందాలను వ్యతిరేకిస్తా ఉన్నా, నా నాయకత్వ లక్షణాలను చూసి నాకు ఓటేయండి.
ఉమ్. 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 ఉమ్.
వరదరాజరెడ్డి గారు మీరు కూడా చందాలు ఇట్లా రాబట్టే సంస్కృతి నుంచి బయటికి రాండి అని చెప్పినాం.
ఉమ్.
కాబట్టి ఆర్యవైశ్యులకు చందాలు బెదిరిస్తివి, ఆర్యవైశ్యులతో లక్షకు లక్షిస్తానని చెప్పి నీ కొండారెడ్డి నీ కుమారుడు రెండు వేల తొమ్మిదిలో బాకీలు చేసి కొన్ని పదుల సంఖ్యలో కోట్ల రూపాయలు, దాని పేరే పత్రికలు రాసినాయి, వన్ ప్లస్ వన్ డబల్ ధమాకా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ స్కీమ్ పేరే వన్ ప్లస్ వన్ డబల్ ధమాకా.
ఉమ్. ఉమ్.
నువ్వు కోటి రూపాయలు ఇస్తే సంవత్సరానికి కోటి కోటి ఇస్తాడు వరదరాజరెడ్డి, వరదాడి కొడుకు.
ఉమ్. ఉమ్.
అట్లా ఈ ఊర్లో అప్పులు చేసి రెండు వేల తొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అప్పులే తీర్చలే.
ఉమ్. ఉమ్.